కపిల మహర్షి రహస్యం. అరవై వేల రాకుమారులు ఒక్క క్షణంలో బూడిదయ్యారు. ఎవరు చేసింది? ఒక్క ఋషి ఒక్క చూపుతో. ఈరోజు లక్షలాది మంది గంగాసాగర్ మేళాకు వెళుతున్నారు. ఎందుకో తెలుసా? ఆ అరవై వేల ఆత్మల శాంతి కోసం. ఇది కపిల మహర్షి యొక్క రహస్యం. ఈ కథ మొదలవుతుంది అయోధ్య రాజు సాగర మహారాజుతో. సాగరుడికి రెండు భార్యలు, కేశిని, సుమతి. కేశినికి ఒక కుమారుడు అసమంజసుడు. కానీ సుమతికి అరవై వేల కుమారులు. అవును, అరవై వేల మంది సోదరులు. ఇది ఋషి వరం వల్ల జరిగింది. సాగరుడు అశ్వమేధ యాగం చేయాలనుకున్నాడు. యాగ అశ్వాన్ని స్వేచ్ఛగా విడిచిపెట్టారు. ఆ గుర్రం ఎక్కడెక్కడికి వెళ్తే ఆ రాజ్యాలు లొంగిపోవాలి. కానీ ఆ గుర్రం దొంగిలించబడింది. ఎవరు? దేవేంద్రుడు. ఎందుకంటే సాగరుడు అత్యంత శక్తివంతుడవడం దేవతలకు ఇష్టం లేదు. కోపంతో సాగరుడు అన్నాడు, నా కుమారులారా, గుర్రాన్ని వెతకండి, దొరికిన వారిని శిక్షించండి. అరవై వేల రాకుమారులు బయలుదేరారు. భూమిని తవ్వారు, పర్వతాలను పగులగొట్టారు, అడవులను నాశనం చేశారు. వాళ్ళ శక్తి కాదు, వాళ్ళ అహంకారమే భయంకరం. చివరకు గుర్రం కనిపించింది. ఎక్కడ? కపిల మహర్షి ఆశ్రమం దగ్గర. కపిల మహర్షి ఎవరు? సాక్షాత్తు విష్ణు అవతారం అని చెబుతారు. సాంఖ్య దర్శనం స్థాపకుడు, లక్షల సంవత్సరాల తపస్వి. ఆయన ధ్యానంలో కూర్చున్నాడు.
కానీ రాకుమారులు ఏమనుకున్నారు? ఇతనే దొంగ. వాళ్ళు అరిచారు, అవమానించారు, రాళ్లు విసిరారు. అరవై వేల మంది ఒక్క ఋషిపై. అంత శాంతంగా ఉన్న కపిల మహర్షి ఏం చేశాడో? శాంతంగా ఉన్న కపిల మహర్షి కళ్ళు తెరిచాడు. అంతే. శాపం లేదు, యుద్ధం లేదు, ఒక్క చూపు. ఆ చూపులో ఉన్న తపస్సు అగ్నితో అరవై వేల రాకుమారులు క్షణాల్లో బూడిదయ్యారు. వాళ్ళ ఆత్మలు మోక్షం లేదు. శాపం వల్ల ఆ చోటే బంధించబడ్డాయి. కాలం గడిచింది, తరాలు మారాయి. అప్పుడు వచ్చాడు భగీరథుడు. తన పూర్వీకుల విమోచన కోసం తపస్సు చేశాడు. కపిల మహర్షి చెప్పారు, గంగానదిని భూమికి తీసుకురండి. భగీరథుడి తపస్సుకు గంగాదేవి అంగీకరించింది. శివుడు తన జటలలో గంగను ఆపాడు. మెల్లగా భూమికి వదిలాడు. గంగానది సాగర సముద్రాన్ని చేరింది. ఆ బూడిదను తాకిన క్షణంలో అరవై వేల ఆత్మలకు మోక్షం లభించింది. అందుకే గంగా మరియు సాగరం కలిసిన చోట గంగాసాగర్ అయింది. ఈరోజు గంగాసాగర్ మేళా కేవలం పండుగ కాదు, ఇది అహంకారానికి ఇచ్చిన హెచ్చరిక.
శక్తి ఉంటే సరిపోదు, వినయం లేకపోతే అంతా బూడిదే. ఈ కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. DharmaDecoded, మీ ధర్మ ప్రయాణం.